First time యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. కన్నవారి ప్రేమను కాదని కట్టుకున్న ప్రియుడితో వెళ్లిపోయింది. తల్లిదండ్రులకు ఇష్టం లేకుండా ప్రేమ పెళ్లి చేసుకుంది. కుమార్తె ప్రేమ పెళ్లిపై కోపంతో ఊగిపోయిన ఆ తండ్రి కత్తి దూశాడు. మాట్లాడుకుందామని పిలిచి కూతురుతో పాటు అల్లుడిపై దాడి చేశాడు. చిత్తూరు జిల్లా కుప్పంలో జరిగింది ఈ దారుణ ఘటన. గుడిపల్లి మండలం అగరంకొత్తూరుకు చెందిన కౌసల్య చంద్రశేఖర్లు కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారు. కానీ కౌసల్య ఇంటిలో మాత్రం ఒప్పుకోలేదు. చంద్రశేఖర్తో పెళ్ళొద్దని చెప్పారు. కానీ ప్రియుణ్ణి కౌసల్య వదలలేకపోయింది. అతడే సర్వస్వం అనుకుని వెళ్లిపోయి ప్రేమ వివాహం చేసుకుంది. పెళ్లయ్యాక కుటుంబ సభ్యులు అర్థం చేసుకుంటారని ఆ నూతన జంట అనుకున్నారు. ఇంతలోనే రాజీ కోసం తల్లిదండ్రుల నుంచి కబురొచ్చింది. పెద్దల సమక్షంలో రాజీ చేస్తామని కుప్పం ఆర్అండ్బి అతిథి గృహానికి యువతి తండ్రి శివప్ప పిలిపించారు. ఎంతో ఆశగా వెళ్లిన చంద్రశేఖర్ కౌసల్యకు అక్కడ ఊహించని పరిణామం ఎదురైంది. పెద్దల సమక్షంలోనే చర్చలు జరుగుతూ ఉండగా ఆగ్రహానికి గురైన శివప్ప కుమార్తె అల్లుడిపై దాడికి పాల్పడ్డాడు. అడ్డుకునేందుకు వచ్చిన బంధువులపై కత్తితో దాడి చేశాడు. మొత్తం ఈ దాడిలో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. గాయపడిన బాధితులు చంద్రశేఖర్, రమేష్, సీతారామప్పగా గుర్తించారు. వీరిది గుడుపల్లి మండలం అగరం గ్రామంగా తెలుస్తోంది.
సార్ శేఖర్ సార్, నా భార్య కౌసల్య సార్, ఆయన సీతారామ సార్, రమేష్ సార్. వీళ్ళ మంది ఆయన వచ్చి కత్తితో పొడిచేసినాడు సార్.
వాళ్ళిద్దరిని కొట్టకపోయా, వాళ్ళని మధ్యలో పోయి దాన్ని విడిపిస్తామని పోతే కత్తి చేతిలోనే తెలియదు, కత్తి తగిలేసింది, కొట్టినాడు కత్తితోని.
ఎవరు?
శివ.
పేరు?
శివ.
ಯಾವ ఊరు వాళ్ళది?
కొత్తపల్లి.
ಯಾವ ఊరికి స్వామి? గుడిపల్లి స్వామి.
గుడిపల్లి అగరం, అగరం పంచాయతీ.
ఈ మధ్య ప్రేమ పెళ్లి వ్యవహారాలు గొడవలకు కేరాఫ్ అడ్రస్ అవుతున్నాయి. ప్రేమించుకుని కులాంతర వివాహం చేసుకున్న వారిని కుటుంబ సభ్యులు హతమారుస్తున్నారు లేదా దాడులు చేస్తున్నారు. పరువు పోయిందని మనస్తాపంతో కోపం పెంచుకుని ఇలాంటి ఘోరాలకు పాల్పడటం ఆందోళన కలిగిస్తోంది.